Welcome to Agmarks. కందిపప్పు భారతదేశంలో ముఖ్యమైన పప్పు దినుసు పంట. ప్రోటీన్ ఎక్కువగా ఉండే కంది విత్తనాలను దాల్గా వాడటం వల్ల దీన్ని ఆరోగ్యకరమైన ఆహారంగా కూడా చెప్పుకోవచ్చు. తక్కువ ఖర్చుతో పెంచేందుకు వీలైన ఈ పంట రైతులకు మంచి లాభాలు అందిస్తుంది. ఇంటర్ క్రాపింగ్ ద్వారా అదనపు ఆదాయం కూడా పొందవచ్చు. అలాగే నిప్పింగ్ అనే విధానాన్ని ఉపయోగించి ఇంకా ఎక్కువ దిగుబడి ఎలా సాధించాలో ఈ వీడియోలో చూద్దాం. తెలంగాణలో కంది సాధారణ విస్తీర్ణం ఏడు పాయింట్ ఒకటి ఒకటి లక్షల ఎకరాలు. ఇది తక్కువ నీటితో సాగు చేయదగిన పంట కావటం వల్ల వర్షాధారిత వ్యవసాయానికి అనుకూలంగా ఉంటుంది. పత్తి పంటను వర్షాధారంగా జూలై ఇరవై వరకు మాత్రమే విత్తుకోవాలి కనుక జూలై ఇరవై తర్వాత పత్తి విత్తుకోలేని భూముల్లో, అలాగే ఖాళీగా ఉన్న ఇతర భూముల్లో కందిని ఆగస్టు పదిహేను వరకు మొక్కల సంఖ్య పెంచి దగ్గర అచ్చుతో వేసుకోవచ్చు. కంది పంటలో అధిక దిగుబడులు సాధించాలంటే రకాల ఎంపికతో పాటు వివిధ రకాల యాజమాన్య పద్ధతులను పాటించాలి. అందులో చాలా ముఖ్యమైన యాజమాన్య పద్ధతి చిగుళ్ళు తుంచటం. దీన్నే నిప్పింగ్ అంటారు. కంది పంటను విత్తిన తర్వాత నలభై ఐదో రోజు నుంచి యాభై రోజుల లోపు దాదాపు మొక్క ఎత్తు ముప్పై నుండి ముప్పై ఐదు ఇంచులు ఉన్నప్పుడు తల కొనలు మూడు ఇంచుల మేర తుంచి వేయాలి. ఇక ఎకరం కంది మొక్కల తల కొనలను తుంచటం ఒక మనిషి నాలుగు గంటల్లో చేయగలడు. నిప్పింగ్ మిషన్ను ఉపయోగించి మొక్కల తలలను వేగంగా తుంచవచ్చు. ఈ నిప్పింగ్ పరికరాన్ని బ్యాటరీ స్ప్రేయర్కి అమర్చి ఒక మనిషి రెండు నుంచి మూడు ఎకరాల్లో కొనలు తుంచవచ్చు. ఇలా కంది పంటలో తల కొనలు తుంచటం వల్ల పక్క కొమ్మలు దృఢంగా వచ్చి పూత కాత ఎక్కువ ఏర్పడి దిగుబడులు పెరుగుతాయి. ఇలా చేయడం వల్ల గాలి వెలుతురు బాగా ఆడి పురుగులు తెగుళ్ల ఉధృతి కూడా తగ్గుతుంది. పూత సమయం పురుగు మందుల పిచికారీ కూడా కొంతవరకు సులభమవుతుంది. కొనలు తుంచని అంటే నిప్పింగ్ చేయని కంది పంటతో పోల్చినప్పుడు నిప్పింగ్ చేసిన పంటలో దాదాపు పదిహేను శాతం అధిక దిగుబడి సాధించవచ్చు పరిశోధనలో తేలిందనమాట. కాబట్టి రైతులు కంది పంటలో తల కొనలు తుంచటం విధిగా చేయాలి. కంది పంటలో ఇరవై నుండి ఇరవై ఐదు రోజుల సమయంలో కలుపు లేత దశలో అంటే మూడు నుంచి నాలుగు ఆకుల దశలో ఉన్నప్పుడు మూడు వందల మిల్లీలీటర్ల ఇమజాతాపిల్ కలుపు మందును రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసినట్లయితే తుంగ కాకుండా అన్ని రకాల కలుపు నివారణ జరుగుతుంది. పంటలో కేవలం గడ్డి జాతి కలుపు మాత్రమే ఉంటే రెండు వందల యాభై మిల్లీలీటర్ల ప్రోపక్విజాపాప్ కలుపు మందుని రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. లేదా నాలుగు వందల మిల్లీలీటర్ల క్విజలోఫాప్ పి ఇథైల్ కలుపు మందును రెండు వందల లీటర్ల నీటిలో కలిపి ఒక ఎకరానికి పిచికారీ చేయాలి. ఇలా కందిలో సరైన సమయంలో నిప్పింగ్ చేయటం, అలాగే వివిధ రకాల యాజమాన్య పద్ధతులను పాటించినట్లయితే నాణ్యమైన అధిక దిగుబడులను పొందవచ్చు. ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే కంది పంటలో అధిక దిగుబడులు సాధించాలంటే రకాల ఎంపికతో పాటు చిగుర్లు తుంచటం చాలా ముఖ్యమైన యాజమాన్య పద్ధతి. కంది పంటను విత్తిన తర్వాత నలభై ఐదో రోజు నుంచి యాభై రోజుల మధ్యలో దాదాపు మొక్క ఎత్తు ముప్పై నుండి ముప్పై ఐదు ఇంచులు ఉన్నప్పుడు తల కొనలు మూడించుల వరకు తుంచివేయాలి. నిప్పింగ్ పరికరాన్ని బ్యాటరీ స్పేయర్కి అమర్చి ఒక మనిషి రెండు నుంచి మూడు ఎకరాల్లో కొనలు తుంచవచ్చు. కంది పంటలో ఇరవై నుండి ఇరవై ఐదు రోజుల సమయంలో కలుపు లేత దశలో అంటే మూడు నుంచి నాలుగు ఆకల దశలో ఉన్నప్పుడు మూడు వందల మిల్లీలీటర్ల ఇమజీతాపీర్ కలుపు మందును రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసినట్లయితే తుంగ కాకుండా అన్ని రకాల కలుపు నివారణ జరుగుతుంది. పంటలో కేవలం గడ్డిజాతి కలుపు మాత్రమే ఉంటే రెండు వందల యాభై మిల్లీలీటర్ల ప్రాపక్విజాపప్ కలుపు మందుని రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. లేదా నాలుగు వందల మిల్లీలీటర్ల క్విజలోపాప్ పి ఇథైల్ కలుపు మందును రెండు వందల లీటర్ల నీటిలో కలిపి ఒక ఎకరానికి పిచికారీ చేయాలి.